Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున పృథ్వీతో మాట్లాడుతూ, పృథ్వీ ఏంటి నీ ఓవర్, అసలు నువ్వు హౌస్కి ఎందుకు వచ్చావు, సోనియాతో ముచ్చట్లు పెట్టుకోవడానికా అని అడిగేసరికి ఒక్కసారిగా పృథ్వీ ఏం మాట్లాడాలో తెలియక అదేమీ లేదు సార్ అని అన్నాడు. మరేంటి పృథ్వీ, ఆట తక్కువ ముచ్చట్లు ఎక్కువ అన్నట్టుగా ఉంది, నేనుంచి మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం, అదేమీ రావట్లేదు అసలు. అంతేకాదు ఏదైతే సాక్సుల టాస్క్ ఉందో ఆ టాస్క్లో నిన్ను ప్రేరణ అవుట్ అని చెప్పినా కూడా నువ్వు ఎందుకు బయటకు రాలేదు అని అడిగేసరికి కావాలనే ప్రేరణ అవుట్ చేసింది సార్ అంటే, ఏ తనకి కళ్ళు లేవా అంటే, నిజమే సార్, ఆమె కావాలనే అవుట్ చేసింది సార్, నా కాలు లైన్కి టచ్ అవ్వలేదు సార్ అంది. సరే నీ డౌట్ కోసం నేను ఒక వీడియో ప్లే చేసి చూపిస్తానంటూ వీడియో ప్లే చేసి చూపించిన తర్వాత హౌస్ మేట్స్ చూశారు కదా, పృథ్వీకి కాలు టచ్ అయిందా లేదా అని అడిగేసరికి టచ్ అయింది సార్ అని అందరూ అన్నారు. చూసా కదా, మరి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో పృథ్వీ, సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం, ఫైనల్ డెసిషన్. కాబట్టి సంచాలక్ నిన్ను అవుట్ అన్నప్పుడు నువ్వు అక్కడ బయటకు వచ్చేసి ఆర్గ్యుమెంట్ తర్వాత చేసుకోవాలి, అంతేగాని గేమ్ మధ్యలో పాజ్ పెట్టి నువ్వు అలా ఆర్గ్యుమెంట్ చేస్తే ఎలాగా? ఇక్కడున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, bigg boss తర్వాత bigg boss అంతటి వాడు సంచాలక్ కాబట్టి వాళ్ళ డెసిషనే కరెక్ట్. పృథ్వీ చూసావు కదా, నీ డౌట్ క్లియర్ అయింది కదా, సో ఇక్కడి నుంచన్నా గేమ్ పై ఫోకస్ పెట్టంటూ మంచిగా బూస్టప్ ఇచ్చారు నాగార్జున. ఇక ఆ తర్వాత మీ నాన్నగారు ఫోటో వచ్చింది కదా, ఎలా ఫీల్ అయ్యావు అంటే కానీ తీసుకోలేకపోయాను సార్ అన్నాడు. సరే నీ కోసం స్టోర్ రూమ్లో గిఫ్ట్ వెయిట్ చేస్తుందంటూ గిఫ్ట్ ఇచ్చేశారు నాగార్జున. మరి మొత్తంగా పృథ్వీకి ఇచ్చుకున్న నాగుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.